అనకాపల్లి జిల్లా నర్సీపట్నం స్త్రీశక్తి పథకం ఉచిత బస్సు సేవలు ప్రారంభించిన కౌన్సిలర్ చింతకాయల రాజేష్. నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్లో స్త్రీశక్తి పథకం ఉచిత బస్సును స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం సూపర్ సిక్స్లోని స్త్రీశక్తి పథకాన్ని శుక్రవారం ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలోని ఎక్కడికైనా మహిళలు ఈ పథకం ద్వారా ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు. ఎన్నికల ముందు జిల్లాలోనే ఉచిత ప్రయాణం ఉంటుందని చెప్పినా ప్రారంభించే సమయానికి మార్పు చేసి రాష్ట్రమంతా మహిళలు ఎక్కడికైనా వెళ్లేలా పథకాన్ని అమలు చేస్తున్నట్లు వివరించారు. ఈ పథకం కోసం సంవత్సరానికి పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయని అన్నారు. మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకోవడానికి తమ గుర్తింపు కార్డు, ఆధార్ లేదా ఓటర్ ఐడి చూపించాల్సి ఉంటుందని తెలిపారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చని పేర్కొన్నారు. దీనికోసం నర్సీపట్నం డిపోలో అరవై రెండు బస్సులను కేటాయించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో Z P T C Ramanamma, market yard chairman Gavireddy Venkataramana, cooperative bank chairman Ruttala Krishna, Narsipatnam R T C division manager Dheeraj, కౌన్సిలర్లు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకి ముందు ఇచ్చిన మాట పరంగా సూపర్ సిక్స్లోని ఒక పథకం స్త్రీ శక్తి అని చెప్పేసి, అంటే ఉచిత బస్సు పథకం, సుమారుగా పంతొమ్మిది వందల యాభై కోట్లు సంవత్సరానికి పంతొమ్మిది వందల యాభై కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టి ఫస్ట్ ఈ పథకం అమలుపరిచినప్పుడు first starting district to district, అంటే డిస్ట్రిక్ట్ జిల్లాల లోపలే అనుకున్నారు. కానీ కానీ ఏమనుకున్నారంటే మొత్తం స్టేట్ మొత్తం అంతా ఫ్రీ బస్, అంటే ఉచిత బస్సు ఇవ్వాలని, స్త్రీలకి మహిళలకి ఇవ్వాలని చెప్పేసి అనుకొని ఈ పథకాన్ని ఏర్పాటు చేశారండి. అందులోని ఈరోజు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఈ పథకాన్ని రిలీజ్ చేయడం చాలా మంచిది, చాలా సంతోషకరం. దీనికి మహిళలు ఏ ఐడి ప్రూఫ్ అయినా, మహిళలు బస్సు ఎక్కినప్పుడు ఏ ఐడి ప్రూఫ్ అయినా కూడా చూపెట్టి చూపెడితే వాళ్ళకి ఫ్రీ. ఐడి ప్రూఫ్స్ అంటే మనకి ఓటర్ ఐడి కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ ఇవన్నీ చూపిస్తే వాళ్ళకి ఫ్రీ ఉంటుందండి. దీంట్లోని Palle Velugu, ultra Palle Velugu, city ordinary express express metro express. ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ వాళ్ళు ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సుల్లో వీళ్ళు ఎక్కడికైనా అంటే గుడికి వెళ్ళొచ్చు, వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళొచ్చు, ఇంకేమైనా ఇతర యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి వెళ్ళొచ్చు. ఏవైనా ఈ ప ఈ బస్సుల్లో వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నర్సీపట్నం డిపోలోని అరవై రెండు బస్సుల వరకు ఉన్నాయండి. ప్రతి మహిళకి నేను కోరేది ఇదే, అరవై రెండు బస్సుల వరకు ఉన్నాయి రోజుకి తిరిగాయి. మీరు మాత్రం ఈ పథకాన్ని హ్యాపీగా వినియోగించుకోండి. ఈ సర్వీసులను కూడా హ్యాపీగా వినియోగించుకుంటూ ఉండండి. సరే, thank you.
నమస్కారం అండి. ముందుగా ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకు స్త్రీ శక్తి అనే ఒక పథకం పెట్టి ఉచిత బస్సు ప్రయాణం అనే ప్రవేశపెట్టారు. ఆ పథకం అనేది ఈ రోజు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభిస్తామని చెప్పిన పిమ్మట ఇప్పుడు మన నర్సీపట్నం బస్ డిపో నుంచి లాంచ్ చేయడం కోసం మన అయ్యన్న గారి కుమారులు, మా స్పీకర్ గారి కుమారులు రాజేష్ బాబు గారి చేతుల మీదుగా చేయించడం కోసం అని ఈరోజు డిఎం గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇది మా మహిళలకి చాలా శుభదినం. ఎందు గురించి అంటే ఈ రోజున ఏదైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో సూపర్ సిక్స్లో ఐదు పథకాలు అయినట్టే, అందులో మా మహిళల గురించి కేటాయించినటువంటి ఈ తల్లికి వందనం కానీ, అలాగే ఈరోజు ఇచ్చినటువంటి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా పెన్షన్ పెంపుదల కానీ, ఇవన్నీ కూడా ఈ రోజుని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పరిస్థితిలో ఉందో అలాంటి పరిస్థితిని కూడా అధిగమించి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారంగా మా మహిళలకు ఇచ్చినందుకు మా మహిళలు, రాష్ట్ర మహిళలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందు గురించి అంటే ఈ రోజుని అనేక పనుల కోసం మహిళలు కూడా మగవాళ్ళ కంటే ఎక్కువగా అన్ని పనుల్లో చురుకుగా పాల్గొని ప్రయాణాలు చేసి వాళ్ళ పనులు సాధించుకొని వస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున మాకు చాలా ఆర్థికంగా కూడా ఈ రోజున మాకు చాలా సహాయపడినట్టే ముఖ్యమంత్రి గారు. కాటికి ఫస్ట్ అయితే జిల్లా వరకే అన్నారు. ఈ రోజున రాష్ట్రం అంతా కూడా ఈ రోజుని మాకు ఈ నాలుగు రకాల బస్సులు కూడా ఉపయోగించుకోవటానికి మంచి అవకాశం ఇచ్చారు. అందులో మనకి ఉన్నటువంటి ఇక్కడున్న తొంభై ఏడు బస్సుల్లో అరవై రెండు బస్సులు కేవలం మా మహిళలు ప్రయాణం చేయటానికి ఉపయోగించినందుకు మాకు ఈ రోజున ముఖ్యమంత్రి గారితో పాటుగా.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.